ఓం మహాగణపతే నమః. ఈ వారము అంటే ఏప్రిల్ 27 నుంచి మే 3వ తేదీ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి కనుక మనం చూసినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మనకి శుక్రుడు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా రాహు కూడా మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. రవి మేషరాశిలో మనకి సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు మేషరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక గురువు వచ్చేసి మనకు వృషభ రాశిలో సంచారం అనేది ఉంటుంది. శని మనకి మీనరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక కేతు కన్యా రాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. అదేవిధంగా మనకు చంద్రుని యొక్క గ్రహస్థితిని కూడా ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు మనకు మేషరాశిలోను, అదేవిధంగా వృషభ రాశిలోను, మిథున రాశిలోను, కర్కటక రాశిలో కూడా సంచారం అనేది ఉంటుంది. ఈ సంచారాలని ఆధారంగా చేసుకొని మనము ద్వాదశ రాశులకు ఈ వారంలో అంటే ఏప్రిల్ 27 నుంచి 30వ తేదీ వరకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మకర రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే మకర రాశి వారికి వారం మొదటి భాగంలో కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. చివరి భాగంలో చాలా చక్కటి ఫలితాలు మనకి మకర రాశి వారికి కనిపిస్తున్నాయి. ఆదివారము సోమవారము మిస్అండర్స్టాండింగ్ దూరంగా ఉండండి, గొడవలకు దూరంగా ఉండండి. తద్వారా మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. పనులు నెమ్మదిగా జరుగుతాయి. బ్యాలెన్స్ అనేది లూజ్ కాకుండా ఉండడం అనేది ఆదివారము సోమవారం మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక మంగళవారము బుధవారం వచ్చేసి పనిలో శ్రద్ధ తగ్గడం వల్ల ఇబ్బంది పడతారు. కాబట్టి పనిలో ఫోకస్ పెట్టండి, అధికంగా శ్రమ పడండి, తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. వృధా ఖర్చు ఉంటుంది, ప్రయాణాల్లో ఆటంకాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ ఆటంకాలు ముందుగానే ప్లాన్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. సంతానంతో సమయం వెచ్చించండి, తద్వారా మంచి ఫలితాలు అనేవి మనకు మంగళవారం బుధవారం కలుగుతున్నాయి. గురువారం శుక్రవారం అనేది ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి అవుతాయి, కార్యసిద్ధి ఉంటుంది, దాంపత్య జీవితం బాగుంటుంది. లీగల్ కోర్టు వ్యవహారాల్లో కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారము సోమవారము కాస్త మిస్అండర్స్టాండింగ్స్ దూరంగా ఉండండి. మంగళవారము బుధవారము పనిలో శ్రద్ధ పెట్టండి, సంతానానికి సమయాన్ని కేటాయించండి. గురువారము శుక్రవారం వచ్చేసి అనుకూలంగా ఉంది. శనివారం కూడా మీకు చాలా చక్కటి ఫలితాలే అనుకూలంగా ఉంది. దంపతుల మధ్య ఆనందం సంతోషం ఉంటుంది. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఆదిత్య హృదయాన్ని పఠించండి, తద్వారా మంచి ఫలితాలు ఈ వారంలో మీరు పొందగలుగుతారు. ఇవి మనకు ఈ ఏప్రిల్ 27 నుంచి మే 3 వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మీ యొక్క జన్మజాతకంలో చక్కటి గ్రహస్థితి నడుస్తున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.